హిందూ శాస్త్రం ప్రకారం మాఘమాసంలోని శుక్లపక్ష పంచమి తిథి february పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగున వసంత పంచమి వస్తుంది. ఈ రోజున వసంత పంచమి పండుగను జరుపుకుంటాము. ఈ రోజున జ్ఞానానికి దేవత అయిన సరస్వతీ తల్లిని పూజిస్తారు. ఇలా చేయటం వల్ల శారదాదేవి సంతోషించి తన భక్తులకు జ్ఞానాన్ని అనుగ్రహిస్తుందని నమ్మకం. ఈ రోజున అందరూ తమ ఇళ్లలో రుచికరమైన వంటకాలు అమ్మవారికి నైవేద్యం తయారు చేసి పసుపు బట్టలు ధరించి అమ్మవారిని కొలుస్తారు. అంతేకాదు, కొంతమంది సరస్వతి పూజ రోజున ఉపవాసాన్ని కూడా పాటిస్తారు. అయితే ఈ ఉపవాసాన్ని ఎలా పూర్తి చేయాలి, ఉపవాస సమయంలో ఏం తినాలి ఇప్పుడు తెలుసుకుందాం. వసంత పంచమి ఉపవాస సమయంలో ఏం తినాలి? మీరు వసంత పంచమి నాడు ఉపవాసం ఉన్నట్లయితే స్నానం చేయకుండా, సరస్వతిని పూజించకుండా ఏమీ తినకూడదు. వసంత పంచమి రోజు మొత్తం ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. ఈ రోజున మీరు సరస్వతీదేవిని శుభ సమయంలో పూజించిన తర్వాత మీ ఉపవాసాన్ని విరమించవచ్చు. ఉపవాసాన్ని విరమించే ముందు మీరు సరస్వతీదేవిని పూజించాలి. ఆమెకు ఇష్టమైన పండు రేగును తిని ఉపవాసం విరమించాలి. తర్వాత ఉపవాసం విరమించాక సరస్వతీదేవికి నైవేద్యంగా పెట్టిన ఆహారాన్ని అందరికీ పంచాలి. ఈ రోజున పసుపు మిఠాయిలు, కుంకుమ పువ్వుతో చేసిన పసుపు అన్నం తినాలి. ఈ ఉపవాస సమయంలో తీపి అన్నం, మాల్పువా, బూందీ లడ్డూలు, కాలానుగుణంగా పండ్లు మొదలైనవి కూడా తినవచ్చు. వసంత పంచమి ఉపవాస సమయంలో ఏం తినకూడదు? ఈ రోజున ఉపవాసం ఉన్నప్పుడు తామసిక వస్తువులు తినకండి. ఆహారంలో ఉల్లి, వెల్లుల్లి వాడకూడదు. ఈ రోజున సాత్విక ఆహారాన్ని తినాలి. స్పైసీ ఫుడ్ తినడం మానుకోవాలి. వసంత పంచమి రోజున సరస్వతి తల్లి ఖచ్చితంగా ఒక వ్యక్తి పెదవులపై కనిపిస్తుందని చెబుతారు. అందుకే ఈరోజు శుభకరమైన మాటలు మాత్రమే మాట్లాడాలి.